హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు రైతుల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ అరటి చెట్లకైతే Drone సాయంతో తక్కువ బడ్జెట్లో వచ్చేసి మనుషులు లేకుండా Drone సాయంతో అయితే మనకు ఇక్కడ Drone అయితే కనిపిస్తుంది. ఈ Drone సాయంతో అయితే మందు అయితే పిచికారి అయితే చేస్తున్నారు రైతులు. దీనివల్ల ఎంత మటుకు డబ్బులు సేవ్ అవుతాయి కూలీల వల్ల కానీ దేనివల్ల కానీ అనేది రైతునైతే అడిగి చూద్దాము. అలాగే ఎన్ని రోజులకు ఒకసారి ఇట్లా పిచికారి చేయాలా అరటి మొక్కల్లో వచ్చేసి అనేది మనమైతే రైతులనైతే అడిగి తెలుసుకుందాము. ఇక్కడ మనకు బ్రదర్ వచ్చి మన ఫ్రెండే లోకేష్. నమస్తే బ్రదర్.
యా నమస్తే బ్రదర్.
ఏమి ఎట్లా ఇది Drone సాయంతో మీకు ఎట్లా ఆలోచన వచ్చింది, ఏం కథ?
యా ఇది వచ్చేసి తదుపరి రైతులు రెఫర్ చేసిందే అండి. సో తోట పక్కలో కానీ ఇక్కడ అందరూ యూజ్ చేసినారు ఇది. సో మామూలు మనం పెట్రోల్ పంప్ స్ప్రే కంటే ఇది పైనుంచి వస్తుంది కదా, సో నీట్గా మొత్తం పొలం అంతా ఎటువంటి ఇబ్బంది లేకుండా నీకు సైడ్లో కానీ మొత్తం తోటంతా రౌండ్ బాగా కవర్ చేస్తుంది.
కవర్ చేస్తా
That petrol pump కంటే మందు కూడా బాగా స్ప్రే అవుతుంది.
స్ప్రే అవుతుంది.
తోట అంతా బాగా కవర్ చేస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. దట్టు ఏంటంటే మనకు పెట్రోల్ పంప్ అనుకోండి సైడ్లో కానీ ఎక్కడన్నా మిస్ అవుతుంది, ఇది అట్లా లేదు, ఫుల్ తోటంతా బాగా కవరప్ చేస్తూ ఉంది, ఏ ఇబ్బంది లేదండి.
అంటే పెట్రోల్ పంప్ అంటే లోపల నుంచి కొడితే
బయటికి రాదు కదా మనకు,
పైకి అందు ఆకలి పైకి వెళ్ళదు,
ఆకలి పైకి పోదు, సుళ్ళు తగలదు. ఇప్పుడు చూడండి తోటలో చీటాకు పైకి వరకు పోయింది. సో అదే పెట్రోల్ పంప్ మన లోపల నుంచి కొడితే అంత పైకి చేరదు కదా.
పైకి పోదు అనమాట,
సో ఇదే Drone అనుకో పైన కవర్ చేస్తుంది, ఇట్లా సైడ్లో కవర్ అవుతుంది.
కిందికి కూడా.
సో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు గెలలకు మొత్తం తోటలో నేల కూడా తాకుతోంది ఆ స్ప్రే అనేది.
ఇప్పుడు గెలలు కూడా అంటే ఇది ఎన్ని రోజులకు ఒకసారి చేయాలి ఇట్లా?
ఇది వచ్చేసి మనం పెట్రోల్ పంపుతో అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేస్తున్నాం, Drone కదా. సో నాకు తెలిసి వన్ మంత్కి ఒకసారి చేస్తే సరిపోతుంది.
వన్ మంత్ ఒకసారి.
అది కూడా మనకి చీటాక్ కానీ అట్లా ఏదైనా ఉంటేనే, నార్మల్ అయితే అవసరం లేదు. ఇప్పుడు మన తోటలో వచ్చేసి కొంచెం ఎక్కువే ఉంది, సో అందుకు మనం ఇట్లా చేస్తా ఉన్నాం.
దోమ ఎక్కువైతే మనకు
దోమకు అవసరం లేదు, దోమకైతే లోపల నుంచి గెలలకే కదా. సో ఇది ఓన్లీ చీటాకు బయట సైడ్ ఎక్కువ గలీజ్గా ఉంది కదా కొంచెం, అందుకు Drone యూజ్ చేస్తున్నాం.
ఇప్పుడు కూలీలతో అయితే ఎన్ని రోజులు పడుతుంది?
కూలీలతో అయితే ఇది వచ్చేసి ఒక సిక్స్ సెవెన్ అవర్స్ పడుతుంది, ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్. అదే అనుకో ఇది one and half hour two అవర్స్లో అయిపోతుంది.
టూ అవర్స్లో అయిపోతుంది. అయితే
మనకు టైం కన్సంప్షన్ ఉంది, బట్ ఏదైనా కానీ ఇప్పుడు మనుషులు కూడా వీళ్ళు చూడండి ఒకరే అంతే, మనం వాటర్ ఇస్తే వాళ్ళు ఒకరే రన్ చేస్తారు. అదే అనుకో మనకి ఇద్దరు కావాలా, ఇద్దరు లేదా ముగ్గురు కావాలా మొత్తం మామూలు పంపుతో అయితే మనం కూడా ఉండాలా.
అంటే మనం కూడా ఉండాల.
ఇదేం అవసరం లేదు, మొత్తం వాళ్ళే సెటప్ చేసుకుంటారు, అంతా మొత్తం వాళ్ళే.
అంటే కూలీలతో మందు పంపుతో కొడితే మనకు ఖర్చు ఖర్చుతో
బిందె తీసేయన్నా.
ఖర్చు అట్లే ఉంటుంది, టైము శ్రమ అట్లే ఉంటుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది.
పాటు శ్రమ కూడా అట్లే ఉంది.
ఇది చూడండి,
ఇప్పుడు ఈ ఈ Drone వచ్చి ఇప్పుడు మనం ఇక్కడే పెట్టుకుంటాము. ఇక్కడే ఇప్పుడు ఇందాక మీరు మందు అయితే వేశారు.
Side
అంటే ఎన్ని లీటర్ల వరకు పడుతుంది దీంట్లో?
ఇది వచ్చేసి eight litres, eight litres.
Eight litres.
ఏదన్నా
ఎంతవరకు సరిపోవచ్చు ఇది?
ఇప్పుడు అదే మన పెట్రోల్ పంపులో అయితే ఈ ఉండే టూ అండ్ హాఫ్ ఎకరాకి థర్టీ థర్టీ త్రీ పోస్తా ఉన్నాము.
నా పక్కరన్నా పక్కన
ఇప్పుడు ఇది వచ్చేసి ఓన్లీ సిక్స్, అంటే సిక్స్ ట్యాంక్స్, అంటే అంతైనా కూడా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ లీటర్స్
side.
నా పక్కరా
అయిపోతుంది.
ఇప్పుడైతే మనకు Drone అయితే పైకి లేస్తుంది.
రెడీగారన్నా.
చూద్దాము ఎలా పిచికారీ అయ్యేది ఏం కదా. రైతులు గురించి మనమైతే అడిగి తెలుసుకున్నాము.
మరీ ఫ్రీ ఏం లేదా, ఒక్కరో ఒక్క డై అంతే. మరీ అంత టైట్ కాదు, మరీ అంత లూజ్ ఉండదు.
మనకి ఇక్కడైతే Drone ఉంది. అక్కడ పైన వచ్చేసి స్టూల్ మీద వచ్చి మనకు బ్రదర్ రిమోట్ కంట్రోల్తో అయితే మనకు కంట్రోల్ అయితే చేస్తున్నాడు.
చూడు ఒకసారి ఫోల్డ్ చేసి ఎక్కువ టైట్ ఉందా, ఎక్కువ టైట్ చేసినాం ఒక్కరో లైట్గా.
చూద్దాం, ఇది మటుకు చాలా వండర్గానే అయితే ఉంది. టైం తక్కువ, ఖర్చు తక్కువ, అలాగే శ్రమ కూడా తక్కువ అని చెప్తున్నారు.
ఓకేనా? బాగా చక్కగా పెట్టి స్టడీగా పెట్టు లెక్కలు.
మొత్తానికైతే పిచికారి చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు మొత్తం అంతా ప్యాకింగ్ చేసినారు, మనకైతే వెళ్ళిపోతారు అనమాట. ఇది మొత్తము రిమోట్ కంట్రోల్తోనే దీని ఆపరేటింగ్. రిమోట్ అంటే మళ్ళీ మనము సెల్లో వచ్చేసి మనము దీన్ని మొత్తం అంతా సెట్ చేసుకుంటే మనము ఈ తోటలో ఎట్టెట్ట పోయేది మొత్తం అంతా కూడా వాళ్ళు ముందే చేస్తారనమాట.
విలేజ్ మ్యాప్, ఈ తోట మ్యాప్ పెట్టుకోవాలని చెప్పు.
కాబట్టి ఆ సరౌండింగ్ మాత్రము మిషన్ ఇది డ్రోన్ అయితే వెళ్ళి పిచికారి అయితే చేసి చేస్తుంది అదనమాట. ఇంకా మనము అతన్ని అడిగి వివరాలు అయితే తెలుసుకుందాము. మొత్తం ప్యాకప్ అయితే అయిపోయింది. మొత్తము బ్యాటరీ కూడా తీసేశారు, ఇవి మొత్తం కూడా రిమూవ్ చేశారు అనమాట. ఇక్కడ బ్రదర్ అయితే వస్తున్నాడు. నమస్తే బ్రదర్, ఎట్లా ఇది ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ చేస్తున్నారు ఇట్లా మీరు?
నమస్తే అన్న. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది అన్న, ఒకటిన్నర సంవత్సరం.
వన్ అండ్ ఒకటిన్నర సంవత్సరం,
ఈ ఏరియాలో వేంపల్లి మండలంలో మనది ఒకటి ఉండేది మనం కొట్టడం ఒకటిన్నర సంవత్సరం.
ఒకటిన్నర సంవత్సరం నుంచి బాగానే వస్తున్నాయా గిరాకులు?
బాగానే వస్తానంటే జనాలకి అంటే పోయిన సంవత్సరము ఇంప్లిమెంట్ లేదు జనాలలో, కానీ ఫస్ట్ మనమే అలవాటు చేయడము అలవాటు చేయడం.
ఇంకా ఫస్ట్
ఇప్పుడు ఏంటంటే ఇంకా సబ్సిడీ డ్రోన్లు వచ్చినాయి కాబట్టి మెల్లమెల్లగా కొంచెం ఇప్పుడు ఇంప్రూవ్ అవుతున్నారు జనాలు.
చిన్నడే నెంబర్ ఇప్పించుకో అయిపోయింది.
కొందరు కొందరు తీసుకుంటారు. ఫస్ట్ మీరు దీని వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి
ఫోటో అయితే
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి రన్ చేస్తాం.
పిచికారి చేస్తున్నారు.
అవును,
రైతుల నుంచి రెస్పాన్స్ ఎట్టుంది? బాగానే ఉందా?
ఎక్స్పాండ్ అంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరు కొంచెం ఇది అట్లా అట్లా పడడం ఇట్లా పడడం కొంచెం ఇదిగా ఉన్నది.
చూపులు
ఇప్పుడు మెల్లమెల్లగా చిన్నగా అలవాటు అయ్యే కొద్దీ ఇంకా మనుషుల కంటే పంపులతో కొట్టడం అంటే డ్రోన్తో ఈజీ అనే పద్ధతిలో ఓకే అంటున్నారు. ఇప్పుడు
అంటే ఇప్పుడు మనుషులు కొట్టే పంపు కంటే దీంతో బాగా పిచికారి అవుతుందా?
పిచికారీ బాగా అవుతుంది. అది మామూలుగా పంపుతో కొట్టాలంటే ఒక ఎకరా నలభై నిమిషాలు గంట పడుతుంది.
బాగా అవుతుంది.
దీంట్లో ఎకరా ఐదు నుంచి ఐదు నుంచి పది నిమిషాల లోపు
ఎకరా ఐదు నుంచి పది నిమిషాలు.
పది నిమిషాల లోపు.
అంటే లోపల అందు గెలలకు మొత్తం కవర్ అవుతుందా?
మామూలుగా అరటికి వచ్చే కొద్దీ చీటోక్ అనే కొద్దీ పైన మనకు మెయిన్ పాయింట్, కింద గిల్లలకు అవసరం లేదు.
ఆహా, గెలల కోసం
గిల్లలకి అంటే కన్నా మామూలుగా పంపుతో కొడతారు.
గెలలకైతే పంపుతో కొట్టుకోవాలా.
కానీ ఆల్మోస్ట్ కిందికి పడుతుంది ఇది కూడా. కానీ వాళ్ళ ప్రకారం ఏంటంటే మళ్ళీ గల్లలకు కూడా మళ్ళీ సపరేట్ కొట్టు బాగుంటుందని వాళ్ళ ఉద్దేశము.
కొట్టుకుంటే బాగుంటుంది. అవును, గెలకు
ఇప్పుడు అరటికి వచ్చే కొద్దీ మెయిన్ పాయింట్ ఏంటంటే చీటాకు కింద నుంచి
మనకు ఆ సుళ్ళు ఉంటాయి కాబట్టి ఆ సుళ్ళు పైన కూడా పిచికారి అవుతుంది బాగా.
అంతే అంతే.
ఇప్పుడు ఎకరాకు ఎన్ని డమ్ములు పడతాయి బ్రదర్? ఇది
మామూలుగా అరటికి అయితే కనుక చిక్కింగ్ కొట్టుకోవాలంటే ఎకరాకు రెండు అయితే కనుక మంచి రిజల్ట్ ఉంటుంది అరటికి.
ఎకరాకు ఇది ఎన్ని లీటర్లు పడుతుంది?
ఇది Twelve litres tank,
Twelve litres. రెండు అయితే ఎకరాకు సరిపోతాయి.
రెండు అయితే సరిపోతాయి.
అదేవిధంగా ఇప్పుడు అరటికైనా ఇంకా ఏదన్నా పొలాలకు ఇది అన్ని పంటలు.
అన్ని ఆల్మోస్ట్ అన్ని పంటలకి, అరటికి మళ్ళీ వచ్చి చీనా కానీ నిమ్మ కానీ, అంటే ఆ దాంట్లో మీద ఎక్కువ చూపించట్లేదు. కానీ ఇప్పుడు శనగ శనగలు ఎట్లా అంటే కనుక బుడ్డతో రానంత వరకు ట్రాక్టర్లతో ఇచ్చేస్తారు. లాస్ట్ దశలో ఒకసారి రెండు సార్లు బుడత వస్తాయి, ఎందుకంటే ట్రాక్టర్ పోదు, పంట నష్టం అవుతుంది కాబట్టి దీన్ని ఉపయోగిస్తారు.
ఆ, పోదు, పంట నష్టం అవుతుంది. అప్పుడు దీన్ని ఉపయోగిస్తే మనకు పంట నష్టం కాకుండా పిచికారి బాగా అవుతుంది.
పంట నష్టం ఉండదు. అది
అదేవిధంగా మిరప, చామంతి అన్ని దాంట్లో యూజ్ చేసుకోవచ్చు.
అన్ని దాంట్లోకి స్ప్రే చేయొచ్చు. ఎందుకంటే ఇంకా పోలేని దాంట్లలో Drone ఎక్కువ యూజ్ అనమాట.
ఆ, అంటే ఇప్పుడు అరటి చెట్లలో అయితే మనం పోలేం కాబట్టి బాగా ఈజీగా.
పోలేము. అవును,
అలా అలాగే చీనా చెట్లు దాంట్లో కూడా బాగా కవర్.
చీనా చెట్లలో అంటే దాంట్లో అవి కూడా ఒక ఏజ్ నుంచి ఒక ఏజ్ కొట్టే రకం కూడా ఉన్నాయి.
ఆహా,
ఎందుకంటే ఇప్పుడు చెట్టు చెట్టు డిస్టెన్స్ ఉంటుంది అన్న, డిస్టెన్స్ ఉన్నప్పుడు మందు వేస్ట్ అవుతుంది.
ఆ, ఆ,
ఒక ఐదేళ్ళు పదేళ్ళు చెట్లు అయితే కనుక ఏమంటే ఒక మూడు గ్యాప్ ఉన్నాయి కానీ చెట్టు చెట్టు మీద వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఏం లేదు, అట్లా అవుతుంది.
ఉమ్, ఉమ్, అట్లా ఆ.
చిన్న చెట్లకైతే కానీ మందు వేస్ట్ అవుతుంది.
మందు వేస్ట్ అవుతుంది. పెద్ద చెట్లు అయితే కవర్ అయిపోతుంది.
అవును,
మందు వేస్ట్ కాకుండా చిన్న చెట్లకు అయితే అవసరం లేదు, మ- పంపుతో కొట్టుకోవచ్చు.
అవసరం లేదు, పంపులతో కొట్టుకోవచ్చు. అవును,
ఆ, అది అన్నమాట. ఇప్పుడు దీనికి ఎకరాకు ఎన్ని బ్యాటరీలు మారుస్తారు? ఇది ఇప్పుడు ఛార్జింగ్ అయిపోతాయి కదా, అది ఎన్ని డమ్ములకు ఒకసారి మార్చుకోవాలా?
ఎకరాకు. అవునవును. ఇప్పుడు బ్యాటరీ వచ్చేసి ఆ స్మార్ట్ బ్యాటరీ, అంటే మనం స్టార్టింగ్లో తీసుకున్న బ్యాటరీ, అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ కిందట.
అది స్మార్ట్ ఆ, ఆ,
అవి ఇప్పటికి మేము పర్ఫార్మెన్స్ ఇప్పుడు బాగున్నాయి, తీసుకోవాలనుకుంటున్నాయి ఇప్పుడు లేవు.
లేవు.
కానీ రెండింటితోనే మేము రన్ చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కువ బ్యాటరీలు తెచ్చుకున్నాం అనుకో జనాలకు అలవాట్లేదు, తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి మేము.
ఆ, ఆ, ఇంట్లో పెట్టుకోవాలి.
ఊరికి బ్యాటరీలు స్టోరేజ్ మోడ్లు అట్లా ఇట్లా కొంచెం వేస్ట్ అయిపోతుంది, అంటే సెల్స్ అనేది తగ్గిపోతాయి అనేసి జనాలకి ఇంకొంచెం ఇంప్లిమెంట్ అయిన తర్వాత మళ్ళీ తీసుకున్నాం ఆలోచనతో
ఆ, ఆ. మళ్ళీ కావాలంటే మనకు ఎక్కువ గిరాకులు వచ్చే కొద్దీ మనకు
అట్లా. ఇప్పుడు ఒక్కో బ్యాటరీ వచ్చేసి మూడు ట్యాంకులు కొడుతున్నాం మేము, మూడు ట్యాంకులు కొడుతున్నాం.
మూడు ట్యాంకులు బ్యాటరీతో మూడు ట్యాంకులు. మనకు ఇప్పుడు విలేజ్కి వస్తాము, ఛార్జింగ్ ఉండదు, ఎట్లా చేస్తారు?
ఇప్పుడు అందుబాటులో మనకు ట్రాన్స్ఫారాలు ఉంటాయి, సో టైమింగ్ బట్టి చేంజ్ చేసుకుంటాం మేము.
ఆ, అంటే ట్రాన్స్ఫారం దగ్గరైనా మామూలుగా దీన్ని ఛార్జ్ ఫుల్ చేసుకో.
లే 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 ట్రాన్స్ఫారం దగ్గరే ఓన్లీ త్రీ ఫేస్కి అయితేనే, అంటే ఈ స్మార్ట్ కొంచెం హెవీ అనమాట, హెవీ ట్వంటీ థౌసండ్ ఎంహెచ్ బ్యాటరీలు ఇవి.
ఆహా, ఇవి ఆ, ఆహా.
ఆ త్రీ ఫేస్ ఉంటేనే ఛార్జ్ అవుతుంది, ఛార్జ్ అవుతుంది.
త్రీ ఫేస్ ఉండే చోటనే ఛార్జింగ్ చేసుకోవాలా అంటే ఇంట్లో అవి వేరు.
మిగతా మిగతా బ్యాటరీలు వేరు, అవి టూ ఫేస్ ఉన్న ఎక్కుతాయి. కానీ ఇవి స్టార్టింగ్ మొదట్లో వచ్చిన బ్యాటరీలు కాబట్టి కొంచెం ఎటువంటి టైమింగ్ బట్టి ట్రాన్స్ఫారము దాన్ని బట్టి పోతాం.
ఆ, ఆ, ఆ. త్రీ ఫేస్ దగ్గరే ఛార్జింగ్ చేసుకోవాలా, ఇళ్ళల్లో అంతా కాదు.
అవునవును, కాదు కాదు,
ఆ, ఆ, ఓకే బ్రదర్, రైతులకైతే మంచి ఆపర్చునిటీ అయితే చేస్తున్నారు. చాలా బాగా టైమింగ్ కూడా, అలాగే ఖర్చులు తక్కువ. ఇదే విధంగా మీరైతే రైతులకు ఉపయోగపడాలి. ఆ, మీరు ఎక్కడ ప్రాపరు?
మాది వేంపల్లి ఇక్కడ.
వేంపల్లేనా? ఆ, మీ సెల్ నెంబర్ చెప్తారా?
Eight one zero six four one double zero seven three
Eight one zero six four one double zero seven three. ఎప్పుడు కూడా అవైలబుల్లో ఉంటారా?
any time.
ఉమ్, అదే అనమాట. ఇక్కడ మనకు పులివెందుల తాలూకా వేంపల్లి అయితే బ్రదర్ అయితే డ్రోను డ్రోన్తో అయితే పంటలకైతే పిచికారి అయితే చేస్తున్నాడు.
చెప్పు ఇప్పుడు ఇట్లా కదిరేపల్లె గ్రామంలో.
ఇప్పుడు ప్రస్తుతానికి మనకు కదిరేపల్లి గ్రామంలో ఇక్కడ అరటి చెట్లకు మందు పిచికారి చేసేదానికైతే వచ్చాడు. చూడండి, ఎవరన్నా కూడా మనకు తక్కువ ఖర్చులో తక్కువ టైంలో మనము రైతులకైతే మందు Drone సాయంతో పిచికారి చేసేటందుకైతే any time twenty four hours మూడు వందల అరవై ఐదు రోజులు బ్రదర్ అయితే అవైలబుల్గా ఉంటా అని చెప్తున్నాడు. Name brother?
Vamsi.
Vamsi. అదే అనమాట. ఎవరన్నా కావాలంటే మీకు వీడియోలో మీకు వీడియోలో వచ్చేసి నంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా కావాలంటే చూడండి. బ్రదర్ వచ్చి పులివెందుల తాలూకా, కడప జిల్లా, వేంపల్లె
Visiting
card card card
మండలం.
card number.
card
మనకు బ్రదర్ వచ్చి విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు అనమాట. చూడండి, చాలా తక్కువ ధరలో రైతులకు మంచి అవకాశాన్ని అయితే బ్రదర్ అయితే ఇస్తున్నాడు. మనకు వచ్చేసి అరటి కానీ, మామిడి కానీ, అలాగే చీనా చెట్లు కానీ, సన్నిమ్మ కానీ, చామంతి కానీ, బంతి కానీ, మిరప కానీ, ఉల్లికి కూడా మొత్తం ఎనీ ఎనీ క్రాప్ మొత్తం వచ్చేసి మనకు అవైలబుల్గా అయితే ఉంటుందని చెప్తున్నాడు.
ఏ ఎనీ క్రాప్
లో బడ్జెట్ అదే అనమాట. రైతులు చూడండి, బ్రదర్ కాల్ చేసి వివరాలు అయితే
రైతులందరూ బాగా ఉపయోగించు ఉపయోగించుకోవాలని అని చెప్పు.
మనకు రైతు మనకు నారాయణ ఉన్నాడు.
ఒకసారి అన్నతో మాట
రైతులందరూ
మా మామ కూడా చాలా ఎకరాలు అయితే మిరప, అరటి ఇవన్నీ ఉన్నాయి. మామ ఎట్లా మీరు బాగానే ఉంది, దీనికి రిజల్ట్ బాగుంది.
రిజల్ట్ అయితే బాగుంటుంది.
చూడండి, మీరు కూడా పది మంది రైతులకు చెప్పండి.
వన్ ఇయర్ కింద మిరపకాయని పిచికారీ చేసినాము, రిజల్ట్ అయితే బాగానే ఉన్నది.
బాగా వచ్చింది. అది
అంటే మందు రిజల్ట్ ఏం కాదు కానీ మొక్కకు మందు స్ప్రే కావడంలో బాగా అదే ఆ రిజల్ట్ అంటే మందుది రిజల్ట్, ఇది స్ప్రే
స్ప్రే బాగా అవుతుంది. మనకు టైం తక్కువ, ఖర్చు తక్కువతో మనకు పిచికారి అయితే చేస్తుంది.
పిచికారి బాగా చేస్తుంది, ప్రతి మొక్కకు బాగా అందుతుంది అది.
మందు రిజల్ట్ అంటే అందుతుంది. అదే అనమాట. ఓకే బ్రదర్, thank you.
అన్న thanks అన్న.
ఎవరన్నా కాల్ చేస్తే కంపల్సరీ మీరు అది అదే అనమాట.
కంపల్సరీ అన్న, రెస్పాండ్ అవుతాం మా వర్క్ అయితే కనుక.
ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఓన్లీ రైతులకు మాత్రమే ఈ వీడియో అయితే. ఇలాంటి అవకాశాన్ని అయితే సద్వినియోగం అయితే చేసుకోండి. ఓకే మావా, మీరు కూడా రైతులకు చెప్పండి.
ఓకే.
మన బ్రదర్ లోకేష్ బ్రదర్ ఈయన వచ్చేసి ఇప్పుడు ఈరోజు ఈ ఈ Drone సాయంతో అయితే ఇక్కడ మనకు చేశాడు అనమాట.
పిచికారి చేసింది.
అది ఓకే, బాయ్.